ఒక సర్వే చేస్తున్నాము. ఈ survey election commission of India వద్దకు వెళ్తుంది. గుండెల మీద చేసుకుని ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. పులివెందుల్లో మొన్న జరిగిన ఎలక్షన్ న్యాయంగా జరిగింది, అన్యాయంగా జరిగింది, ఈ రెండిట్లో ఒకటి కంపల్సరీ మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయండి. ఇది సర్వే, ఇది చాలా ఇంపార్టెంట్ సర్వే, చాలా దూరం వెళ్తుంది, మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఊహించినట్టుగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత జిల్లా కడపలో ఆ పార్టీకి ప్రతికూల ఫలితాలు వెలువడ్డాయి. ఈ నెల పన్నెండో తేదీన జరిగిన పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానాలను కోల్పోయింది వైసీపీ. ఈ ప్రాంతంలో అధికార తెలుగుదేశం పార్టీ పాగా వేసింది. YS Jagan సొంత నియోజకవర్గం పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో టీడీపీ భారీ విజయాన్ని అందుకుంది. మొత్తం ఆరు వేల ముప్పై రెండు ఓట్ల మెజారిటీతో ఆ పార్టీ అభ్యర్థి లతారెడ్డి ఇక్కడ గెలుపొందారు. వైసీపీ తరఫున పోటీ చేసిన తుమ్మల హేమంత్ రెడ్డి పరాజయాన్ని చవిచూశారు. టీడీపీకి ఆరు వేల ఏడు వందల ఓట్లు పడ్డాయి. వైసీపీకి ఆరు వందల ఎనభై మూడు ఓట్లు పోలయ్యాయి. ఈ విజయంతో ముప్పై సంవత్సరాల తర్వాత పులివెందుల జడ్పీటీసీ స్థానాన్ని టీడీపీ శాఖ కైవసం చేసుకున్నట్లయింది. ఈ విజయం పట్ల ముఖ్యమంత్రి chandrababu, మంత్రులు నారా లోకేష్, అనగాని సత్యప్రసాద్, సవిత హర్షం వ్యక్తం చేశారు. అటు ఒంటిమిట్ట జడ్పీటీసీ స్థానంలో కూడా ఇదే ఫలితం వెలువడింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ముద్దు కృష్ణారెడ్డి విజయం సాధించారు. వైసీపీ అభ్యర్థి ఇరగం సుబ్బారెడ్డిని ఆరు వేల రెండు వందల ఓట్ల తేడాతో ఓడించారు. కృష్ణారెడ్డికి పన్నెండు వేల ఐదు వందల ఓట్లు పోలయ్యాయి. ఇరగం సుబ్బారెడ్డికి ఆరు వేల మూడు వందల ఓట్లు పోలయ్యాయి. పులివెందుల్లో ఓటమి దెబ్బ వైసీపీ మీద తీవ్రంగా పడినట్టే కనిపిస్తోంది. ఆ పార్టీ రంగంలో దిగింది. పోలింగ్ కేంద్రాల్లో భారీగా అవకతవకలు, అక్రమాలు, రిగ్గింగ్, బూత్ క్యాప్చరింగ్ చోటు చేసుకుందని ఆరోపిస్తూ వైసీపీ మొదటి నుంచి ఆరోపిస్తోంది. ఇప్పుడు మరొక ముందడుగు వేసినట్లుగా అయ్యింది. పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికల మీద పూర్తి సమాచారం తెప్పించుకుంటుంది వైసీపీ. ఆ వివరాలన్నింటినీ తమకు అందజేసి తీరాలని ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, శాసనమండలి సభ్యుడు లేళ్ల అప్పిరెడ్డి రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని కోరారు. ఈ మేరకు ఆయన ఎస్ఈసీకి లేఖ రాశారు. ఈ ఎన్నికలు జరిగిన అక్రమాల మీద ఇప్పటికే హైకోర్టుని, కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆశ్రయించినట్టు ఈ లేఖలో అప్పిరెడ్డి వెల్లడించారు. తదుపరి న్యాయపరమైన చర్యలు తీసుకోవడానికి అవసరమైన సమాచారాన్ని త్వరగా అందించాలని ఆయన ఎస్ఈసీకి విజ్ఞప్తి చేశారు. పోలింగ్ కేంద్రాలు, వాటి పరిసరాల్లో సీసీటీవీ ఫుటేజ్, ఎన్నికల సందర్భంగా వివిధ ప్రాంతాల్లో నమోదైన వీడియో రికార్డింగ్, పోలింగ్ సమయంలో జరిగిన వెబ్కాస్టింగ్ వివరాలను అందించాలని అప్పిరెడ్డి కోరారు. ఎన్నికల్లో పాల్గొన్న ఏజెంట్ల పేర్ల జాబితాను కూడా అడిగారు. అలాగే పోలింగ్ అధికారి డైరీ, ఫారం పన్నెండు, ఫారం ముప్పై రెండులు కూడా అందజేయాలని అప్పిరెడ్డి విజ్ఞప్తి చేశారు. తాము న్యాయ పోరాటం చేస్తున్నామని, విచారణ సందర్భంగా వివరాలన్నీ కూడా అత్యవసరం అవుతాయని ఆ లేఖలో స్పష్టంగా పేర్కొన్నారు. పులివెందుల ఒంటిమిట్టకు సంబంధించినటువంటి ప్రతి న్యూస్ కూడా వైరల్ అవుతుంది. ఎన్నికల రోజున ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తూ తెల్లవారుజాము నుంచి అన్ని పోలింగ్ బూత్లు స్వాధీనం చేసుకున్న అధికార పక్ష నాయకులు, కార్యకర్తలు చివరికి ఏ పోలింగ్ బూత్లోకి వైసీపీ ఏజెంట్లు అడుగుపెట్టనివ్వలేదని ఆరోపిస్తోంది వైసీపీ. వారి నుంచి ఏజెంట్ అధికృత ఫామ్స్ను లాగేసుకున్నారని, వైసీపీ సానుభూతి పరులు ఎవరూ ఓటు వేయనివ్వకుండా ఎక్కడెక్కడ అడ్డుకున్నారని, చివరికి పులివెందుల్లో వైసీపీ అభ్యర్థి తుమ్మల హేమంత్ రెడ్డిని కూడా ఓటు వేయలేదంటూ తీవ్రమైనటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఈ సందర్భంగా ఏడు వేల మంది వరకు ఓటర్లు రోడ్ల మీదకి వచ్చి ర్యాలీ చేయడానికి, తమ ఓటు పడలేదు అని ప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు అని వైసీపీ వాళ్ళని రోడ్ల మీద తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తుందని వార్తలు అయితే చాలా స్ట్రాంగ్గా వస్తున్నాయి. జరిగితే బాగుంటుందా, జరగకపోతే బాగుంటుందా కామెంట్ చేయండి.